హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము మనకి మూడో జాబితా అనేది రాబోతుంది. సో అభ్యర్థులందరూ గమనించండి. ఈ మూడవ జాబితా అయితే సిద్ధమవుతున్నట్లు మనకు అర్థమవుతుంది. రేపు సాయంత్రానికి మనకి మూడవ జాబితా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులు అప్పుడే అప్సెట్ అవ్వద్దు. సో వెయిట్ చేయండి. మీ లాగిన్లో చెక్ చేసుకుంటూ ఉండండి. మరి కొంతమందికి కాల్ లెటర్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో మన ముందు వాళ్ళకి ఎవరికైతే వచ్చిందో అక్కడి నుంచి మీరు మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని నెక్స్ట్ మీరు గాన ఉన్నట్లయితే మీకు కాల్ లెటర్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి సో మీ లాగిన్లో ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి రేపు సాయంత్రం వరకు. సో రేపు మ్యాక్సిమం రేపు సాయంత్రానికి మనకి రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందరికీ కూడాను all the best. Thank you, thank you very much. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఫర్దర్గా మన వీడియోలో ఈ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించి కానివ్వండి, కంప్లీట్ కోర్సు మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టెట్కి సంబంధించిన సిలబస్ కూడాను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన ఇంగ్లీష్ని కూడా అప్లోడ్ చేస్తాము. సో దయచేసి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.